పసరలాగానే ఉందండి. నాకు అది జెల్లా అవ్వలేదు, అంటే గట్టిగా అవ్వలేదండి, జెల్లిలా అవుతుంది అనమాట. చూసారా, వాటరీగానే వస్తుంది. ఇలా ఉంటే కనుక మన పైన ఏ మందు ప్రభావం లేదని అర్థమండి. లేదు అది జెల్లాగా అంటే గడ్డ కట్టిపోయి కొంచెం కొంచెం జెల్ టైప్లో ఉంది అంటే కనుక మనపై మందు ప్రభావం ఉందని అర్థమండి. అయితే ఈ మందు ప్రభావం ఉంది కదా, ఇప్పుడు మనం విరుగుడు ఎలాగా అనేసి చాలామంది డౌట్ పడుతున్నారు. విరుగుడు ఎలా అంటే మనం ఉలవలు తీసుకోవాలండి. నల్ల ఉలవలు తీసుకోండి. నల్ల ఉలవలు తీసుకున్న తర్వాత వాటిని మేకపాలుతో మనం సందికాయల్లో వేసుకుని రుబ్బుకుంటేనే బెటర్ అండి. పప్పు రుబ్బు ఉన్నా కూడా దాంట్లో అయినా ఓకే. నేనైతే సందికాయల్లో వేసి రుబ్బుతున్నానండి. చాలామంది నన్ను అడుగుతున్న కామెంట్.